పులివెందులలో వైసీపీకి బిగ్ షాక్ తగిలింది. జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో టీడీపీ విన్ అయింది. దాదాపు ఆరు వేల యాభై రెండు ఓట్ల మెజారిటీతో టీడీపీ అభ్యర్థి లతారెడ్డి ఘన విజయం సాధించారు. ఈ ఎన్నికల్లో టీడీపీకి ఆరు వేల ఏడు వందల ముప్పై ఐదు ఓట్లు వచ్చాయి. వైసీపీ అభ్యర్థి హేమంత్ రెడ్డికి కేవలం ఆరు వందల ఎనభై మూడు ఓట్లు వచ్చాయి. దీంతో వైసీపీ డిపాజిట్ కోల్పోయింది. ఈ స్థానంలో మొత్తం పదివేల ఆరు వందల ఒకటి ఓట్లు ఉండగా ఏడు వేల ఎనిమిది వందల పద్నాలుగు ఓట్లు పోలయ్యాయి. సొంత ఇలాకాలో వైసీపీ ఓటమి జగన్కు షాక్ అని చెప్పొచ్చు. ముప్పై ఏళ్ల తర్వాత పులివెందుల జడ్పీ పీఠం టీడీపీ వశమైంది. రెండు వేల పదహారు కంటే ముందు ఐదు సార్లు వైఎస్ ఫ్యామిలీ నిలబెట్టిన అభ్యర్థి ఏకగ్రీవంగా ఎన్నికవుతూ వచ్చారు. ఇక రెండు వేల పదహారు జడ్పీటీసీ ఎన్నికలో టీడీపీ అభ్యర్థి నామినేషన్ తర్వాత వైసీపీలో చేరారు. అయితే బ్యాలెట్ పేపర్లో సైకిల్ గుర్తు ఉండడంతో దానికి రెండు వేల ఐదు వందల ఓట్లు పడడం గమనార్హం. కాగా ఈ ఎన్నికను రెండు పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. గెలుపు కోసం వ్యూహ ప్రతివ్యూహాలను రచించాయి. ఈ ఎన్నిక ఒక మినీ సంగ్రామాన్ని తలపించింది. గొడవలు, అరెస్టులు, రీపోలింగ్ వంటివి జరిగాయి. వైసీపీ కంచుకోటను బద్దలు కొట్టాలని టీడీపీ, పట్టు నిలుపుకోవాలని టీడీపీ ప్రణాళికలు రచించాయి. ఎన్నికలకు ముందు నుంచే తమ ప్లాన్స్ అమలు చేశాయి. చివరకు టీడీపీ అనుకున్నది సాధించింది.